పద్మశాలీలు రాజకీయంగా రాణించాలి. రాయలసీమ ప్రాంత పద్మశాలి సంఘం అధ్యక్షులు కొంకతి లక్ష్మీనారాయణ. పద్మశాలీలు తమ ప్రతిభను చాటి రాజకీయ రంగంలో రాణించాల్సిన అవసరం ఉందని రాయలసీమ ప్రాంత పద్మశాలి సంఘం అధ్యక్షులు కొంకతి లక్ష్మీనారాయణ అన్నారు. ఆదివారం అనంతపురం నగరంలోని పద్మశాలి కళ్యాణ మండపంలో జరిగిన అనంతపురం జిల్లా పద్మశాలి సంఘం సభ్యుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ బీసీలలో సగభాగం చేనేత కులాలేనని, జనాభా ప్రాతిపదికన రాజకీయాల్లో మన స్థానాన్ని సాధించేందుకు ఐక్యతతో కృషి చేయాలన్నారు. రాయలసీమలోని నాలుగు జిల్లాల పద్మశాలీల ఐక్యత అవసరమని, అనంతపురం జిల్లాలో నియోజకవర్గాల స్థాయిలో మంచి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని ప్రశంసించారు. భవిష్యత్తులో పేద విద్యార్థులకు ప్రతిభా పురస్కారాలు అందించాలని ఆకాంక్షించారు. పార్లమెంట్ వారీగా జిల్లాల కమిటీల ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. అనంతరం అనంతపురం జిల్లా పద్మశాలి సంఘం నూతన కమిటీ ఎన్నిక జరిగింది. నూతన జిల్లా అధ్యక్షుడిగా జింకా సూర్యనారాయణ, ప్రధాన కార్యదర్శిగా పోతుల లక్ష్మీనరసింహులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లు ప్రకటించారు. ఈ కార్యక్రమంలో దేవరకొండ నరసింహులు, అరవ శివప్ప, వెంకటేశులు, పాలాది రామసుబ్బయ్య, జయరపు చంద్రశేఖర్, నాగమల్ల శంకర్, నారాయణ వెంకటనారాయణ, నాగమల్లు విశ్వప్రసాద్, జానపాటి సత్యనారాయణ, వేల్పుల సాయికుమార్, నీలి శ్రీవాణి, గంజి మోహన్ కుమార్, కాలువ గోపాల్, ఉట్ల రమేష్ బాబు, గోరంట్ల చలపతి తదితరులు పాల్గొన్నారు.
ఎన్నికలకు పోటీ చేయాలని విశ్వ ప్రయత్నం చేశాను. ఫస్ట్ లిస్ట్లో నా పేరు పెట్టడం జరిగింది, అనౌన్స్ చేయలేదు కానీ పెట్టడం జరిగింది. ఫస్ట్ లిస్ట్లో నా ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి పేరు ప్రకటించకుండా ఆ లిస్ట్లో ఇప్పుడున్న ఎమ్మెల్యే గారి పేరు నా పేరు మాత్రం పరిశీలనలో ఉండింది. కానీ కొన్ని సామాజిక సమీకరణంలో భాగంగా కావచ్చు, వేరే రకంగా కావచ్చు, కొంచెం అనివార్య కారణం తప్పిపోయింది. భవిష్యత్తు బాగుంటుంది, భవిష్యత్తులో మీకు మంచి అవకాశాలు కల్పిస్తాం మీ పద్మశాలిలో కానీ నారా లోకేష్ గారు మాకు హామీ ఇవ్వడం జరిగింది. నేను చెప్పేమంటే ఒక కూటమి ప్రభుత్వమే కాదు, ఒక ప్రతి ఒక్కరూ అంటే మనకు సంబంధించిన కులస్తులు కొన్ని కొన్ని రాజకీయ పార్టీలలో ఉంటారు. ఎవరు ఏ పార్టీలో ఉన్నా కూడా మన ముఖ్య ఉద్దేశం మనము రాజకీయంగా ఎదగాలి. ఆ ఎదిగినప్పుడే మనం ఏదైనా మనం చేయాలనుకున్నా కానీ అంటే చేయవలసిన పని ప్రభుత్వ పరంగా చేసే పనులు చాలా ఉంటాయి, వ్యక్తిగతంగా చేసే పనులు కొన్ని ఉంటాయి. వాటన్నింటి మించి రాజకీయంగా మనకి అండ దండ ఉంటే ముందుకు పోగలం. ఇది చాలా ముఖ్యమైన విషయం. నా వరకు మాత్రం నేను స్పష్టమైన హామీ ఇస్తున్నాను, ఎవరైనా పొలిటికల్గా రావాలనుకుంటే నా వంతు సహకారం అయితే నేను ఖచ్చితంగా ఇవ్వగలను. పద్మశాలి కార్పొరేషన్ ఏర్పడేటప్పుడు నన్ను ప్రభుత్వం తరఫున ఒక ముఖ్య వ్యక్తి సంప్రదించడం జరిగింది. రాయలసీమ నుంచి మీ పద్మశాలి కార్పొరేషన్ డైరెక్టర్గా ఎవరికైనా అవకాశం ఇస్తే బాగుంటుందేమో నాకు రెండు పేర్లు సూచించమని చెప్పారు. అందులో నేను సూచించిన పేరు ఒకటి పోతుల లక్ష్మీ నరసింహులు, రెండు మా కర్నూలు సంబంధించిన ఊట రమేష్ బాబు. అనుకోకుండా పోతుల లక్ష్మీ నరసింహులకి నిర్ణయం జరిగింది. అందుకు ప్రభుత్వంకి నేను కృతజ్ఞత చెప్పాను ఆ రోజు రాతపూర్వకంగా. మా ఊట రమేష్ బాబు కూడా రీసెంట్గా నేను అంటే మా కర్నూలు ప్రాంతానికి సంబంధించిన తెలుగుదేశం పార్టీ తరఫున నాలుగో వార్డుకి ఇన్ఛార్జ్గా ఉన్నాడు. అతను కూడా డైరెక్టర్ పోస్టు ఒక దాదాపు కన్ఫర్మేషన్ వచ్చింది. కానీ మా రమేష్కి ఏమో ప్రత్యక్ష రాజకీయాల్లో ఉండాలని, కార్పొరేటర్గా పోటీ చేసి గెలవాలని చాలా ఆసక్తిగా ఉన్నాడు. ఆయనకు అండగా దండగా ఉంటానని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. రమేష్ బాబు, అనంతపురం జిల్లా అధ్యక్షుల ఎన్నిక విషయంలో ప్రోటోకాల్ ప్రకారం, సైద్ధాంతిక ప్రకారం, సిద్ధాంత ప్రకారం అన్ని సంఘాలు ముక్తఖండంతో ఏకగ్రీవంగా జింకా సూర్యనారాయణ గారిని అధ్యక్షులుగా ఎన్నుకోవడం చాలా సంతోషం. ఈరోజు అనంతపురం జిల్లా అధ్యక్షుడిగా రాయలసీమ అఖిల భారత పద్మశాలి సంఘం అనుబంధంగా ఉన్న రాయలసీమ ప్రాంతీయ పద్మశాలి సంఘం తరఫున ఈరోజు జింకా సూర్యనారాయణ గారిని ఏకగ్రీవంగా నేను జిల్లా అధ్యక్షుడిగా ప్రకటిస్తున్నాను.
అనంతపురం జిల్లా సమావేశం నిర్వహిస్తున్నాం. ఈ సమావేశంలో చాలామంది అనంతపురం జిల్లా నాయకత్వము బలంగా ఏర్పడాలా, అది బాగా పనిచేయాలనేటువంటి ఆలోచనతో పెద్ద మనసుతో సుదూర ప్రాంతాల నుంచి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాం సోదరులారా. ముఖ్యంగా అధ్యక్షులు మన పద్మశాలి ముద్దుబిడ్డ, రాయలసీమ ప్రాంత పద్మశాలి సంఘం అధ్యక్షులైనటువంటి కొంగతి లక్ష్మీనారాయణ గారికి, అదేవిధంగా మన రాయలసీమ ప్రాంత పద్మశాలి సంఘం ప్రధాన కార్యదర్శి అయినటువంటి వెంకటనారాయణ గారికి, మన రాయలసీమ ప్రాంత పద్మశాలి సంఘం సలహాదారులు పెద్దలకు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, ఎందుకంటే నాకు కొంతమంది పేర్లు నిజంగానే తెలీదు, అన్నగా భావించవద్దండి, అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా. ఇందులో వేదిక మీద ఉన్నటువంటి మా అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి అన్ని సంఘాల అధ్యక్షులకి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ప్రధానంగా అనంతపురం జిల్లాకి అధ్యక్షుడిగా నేను బాధ్యతలు తీసుకొని ముందుకు ప్రయాణం చేస్తానని చెప్పేసి ముందుకు వచ్చినటువంటి అన్న జింకా సూర్యనారాయణ గారికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. మాకు వెన్నంటి నడిపిస్తున్నటువంటి
పట్టణ అధ్యక్షులందరి వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే గతంలో కూడా నన్ను అధ్యక్షుడిగా ప్రకటించారు, ఇప్పుడు కూడా రెండోసారి ప్రాంతీయ అధ్యక్షుడిగా ప్రకటించినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ వారి పాదాలు తెలియజేసుకుంటున్నాను అందరికీ కూడా. ఎందుకంటే గతంలో కూడా మేము పద్మశాలి సంఘం అధ్యక్షుడిగా ఎన్నుకున్న బుక్కన సముద్రంలో ఎన్నుకోబడ్డారు. అందరూ కూడా అందరి సమక్షంలో కూడా ఎన్నుకున్నారు. కొన్ని కారణాల వల్ల, రాజకీయ కారణాల వల్ల కొంచెం మన సంఘం తరఫున మనం సేవాభావంతో తిరగలేకపోయాము. కానీ ఇప్పుడు నుంచి ఖచ్చితంగా అంటే మన సమస్యలు మన బాధలు ఎన్నున్నా కూడా ఖచ్చితంగా అంటే నెరవేర్చే బాధ్యత హండ్రెడ్ పర్సెంట్ తీసుకుంటానని తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మేమందరం కూడా మన అనంతపురం జిల్లా రూరల్ మండలం పట్టణ అనంతపురం రూరల్ మండలము కన్వీనర్గా అధ్యక్షుడిగా తెలుగుదేశం పార్టీ తరఫున దాదాపుగా నూట నూట లక్ష ఇరవై వేల ఓట్లకు అధ్యక్షుడిగా నేను ప్రతిపాదిస్తున్నాను. ఆ కారణాల వల్ల ఎనీ టైం ఎప్పుడు చూసినా కూడా నాకు నిత్యం బిజీ బిజీ ఉండే పరిస్థితి ఏర్పడుతుంది. మా ఎమ్మెల్యే గారు పరిటాల సునీతమ్మక్క గారు ఆమె చుట్టూ లేదా పనులు కారణాల వల్ల నేను తిరిగి మంచి చెడ్డ చేయాల్సిన పరిస్థితి వస్తుంది దగ్గర నుంచి.
సమావేశ అధ్యక్షులు, అదేవిధంగా ఈరోజు రాయలసీమ జిల్లా జిల్లా రాయలసీమ జిల్లా అధ్యక్షులైనటువంటి లక్ష్మణ్ గారికి, ఇక్కడ వచ్చే వేదిక మీద ఉన్నటువంటి కుల బాంధవులందరికీ, వేదిక ముందున్నటువంటి కుల బాంధవులందరికీ ముందుగా అభినందనలు తెలియజేస్తున్నా. ఎందుకంటే చాలా కాలం క్రితము, చాలా కాలం తర్వాత మన రాయలసీమకు సంబంధించినటువంటి నాయకుల సమక్షంలో ఈరోజు ఇక్కడ సమావేశం వేసుకోవడం అనేది చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే నేను ఒక గత పది సంవత్సరాలుగా, ఒక పది పన్నెండు సంవత్సరాలుగా అనంతపురం జిల్లాలో పద్మశాలి సమస్యలపైన పద్మశాలి కులం సంఘంలోనూ కొద్దిగా యాక్టివ్గా పనిచేస్తున్నాం. కానీ అనేక కులాలకు సంబంధించినటువంటి కార్పొరేషన్లు మన రాష్ట్రంలో వచ్చినప్పుడు మేము కూడా మన కులానికి కార్పొరేషన్ కావాలని కలెక్టర్ దగ్గర కార్యక్రమాలు చేసాం. ఎందుకంటే అనేక కులాలకి, చాకలి, మంగళకి అందరికి ఇచ్చిన తర్వాతే మనకి లాస్ట్లో ఇచ్చారు. ఎందుకు ఆ విధమైన పరిస్థితి వస్తుందంటే మన వాళ్ళు బయటికి రాలేకపోవడమే ప్రధాన కారణము. మన కులంలో ఉన్నటువంటి పద్మశాలీలు.
బయటికి రాలేకపోవడం, మన సమస్యల పైన మన ఇబ్బందుల పైన ఎక్కడా కూడా బయటికి రాలేకపోవడం, మాకు ఇది కావాలి అని బయటికి రాలేకపోవడమే ప్రధానమైన కారణం. మేము ఈ జిల్లాలో నాయకత్వంలో నుంచి ఉమ్మడి జిల్లా రెండు జిల్లాలు తిరిగాం, అనేక ప్రాంతాలు తిరిగాం. నేను అనంతపురం పద్మశాలి గర్జన పేరుతో అనంతపురం మొత్తం రెండు జిల్లాలు, ఇప్పుడు మన పుట్టపర్తి అనంతపురం జిల్లా రెండు ప్రాంతాలు పెద్ద ఎత్తున అనంతపురం జిల్లాలో ఒక పెద్ద గర్జన పెట్టాలి, పద్మశాలి గర్జన అని చాలా ప్రయత్నం చేశాం, చాలా ప్రయత్నం చేశాం, తిరిగాం చాలా ప్రాంతాలకి. ఇక్కడ ఎట్లుందంటే మనలోనే మనకి మన ప్రాంతాల్లో ఐక్యత లేదు. ప్రధానమైనది ఎక్కడంటే మన దాంట్లో మన సంఘాల ఐక్యత లేదు. ఇప్పుడు మన రాయదుర్గం ఆయన పెద్ద రిటైర్డ్ సార్ చెప్పారు, ఈ మధ్య కాలంలో కలిశారు, ఈ మధ్య కాలంలో రెండు రెండు భాగాలుగా విడిపోయారు, తాడిపత్రిలో రెండు భాగాలుగా విడిపోయారు. అంటే మన సంఘంలోనే ఐక్యత నాయకత్వంలో చాలా కొరబడింది. అదే అదే నేను అదే ఈ మధ్య అయింది అని చెప్తున్నా, అదే నేను అదే చెప్తున్నా, ఈ మధ్య అయింది అని చెప్తున్నా. చాలా కాలం నుంచి.
వారు మన జింకా సూర్యనారాయణ గారిని ప్రెసిడెంట్గా ఎన్నుకోవడానికి వాళ్ళ యాడిక సంఘం తరఫున వారి పూర్తి మద్దతు మాకు ఈ సభాముఖంగా ఫోన్ ద్వారా ఆయన తెలియజేశారు. అలాగే ఉరవకొండ యాక్చువల్గా పెనుగొండ వెంకటేశ్వర గారు మొన్న వన్ మంత్ బ్యాకే ఆయన చనిపోయారు అనారోగ్య రీత్యా. వారి ప్లేస్లో తిరువీధుల వెంకట వెంకటేశ్వర గారు వైస్ ప్రెసిడెంట్ గారు వాళ్ళు ఉరవకొండ పద్మశాలి సంఘం తరఫున మన జింకా సూర్యనారాయణ గారికి ఉరవకొండ సంఘం తరఫున మద్దతు సభాముఖంగా ప్రకటించడం జరిగింది. అలాగే గుత్తి దాసా రమేష్ ప్రెసిడెంట్ గారు వారు కూడా కొన్ని వాళ్ళకి ఏదో ఊర్లో ఫంక్షన్స్ ఉన్నాయి, అందుచేత వాళ్ళు కూడా రాలేకపోయినారు. వాళ్ళు కూడా మన్నించమని కోరారు. వారు కూడా మన జింకా సూర్యనారాయణ గారిని ప్రెసిడెంట్గా ఎన్నుకోవడానికి గుత్తి పద్మశాలి సంఘం తరఫున సభాముఖంగా వారు కూడా మనకు ఆయన వారికి మద్దతు తెలిపారు. అలాగే బుక్కరాయ సముద్రం, బుక్కరాయ సముద్రం మా అనంతపురం డిస్టిక్ లోనే ఫస్ట్ జరిగేటటువంటి తిరునాళ్ళ ఇది. ఇది వారు చాలా కన్నుల పండుగ చేసుకుంటారు. దయచేసి వారు కూడా రాలేకపోయినారు, మన్నించమని చెప్పారు. ఇంకా ఏం చెప్పారంటే ఇక్కడ వచ్చినటువంటి రాయలసీమ కమిటీ మెంబర్స్ అందరినీ వారు మా బుక్కరాయ సముద్రానికి తిరునాళ్ళకి రావాల్సిందిగా కోరారు.
అందుకంటే చాలా బాగా మాకు ఫస్ట్ జరుగుతుంది అనంతపురం డిస్టిక్ లో, భారీ ఎత్తున జరుగుతుంది బుక్కరాయసముద్రం తేరు. అలాగే జింగా శివప్రసాద్ శివ గారు ప్రెసిడెంట్ అక్కడ బుక్కరాయసముద్రము, వారు కూడా మన జింగా సూర్యనారాయణ గారిని ప్రెసిడెంట్ గా ఎన్నుకోవడానికి వారు బుక్కరాయసముద్రం పద్మశాలి సంఘం తరఫున సభాముఖంగా వారు మద్దతు తెలిపారు. ఇంకా.
భవిష్యత్తులో మేము చేపట్టబోయే రాయలసీమ ప్రాంతీయ పద్మశాలి సంఘం తరఫున చేపట్టబోయే ప్రతి కార్యక్రమంకు మీరు సపోర్టుగా ఉండాలని, మాకు మీ అనుకూలము సహకారము కావాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ నేను వేడుకుంటున్నాను. Thank you, thank you అంటారు.
అందరికీ నా నమస్కారాలు. ఈ అనంతపూర్ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్కి సూర్యనారాయణ ఎన్నిక చేసినందుకు నాకు సంతోషము. మా సంఘం తరఫున కూడా అతనికి పూర్తి అవకాశాలు ఇస్తున్నాము.